ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఏకాదశి అంటే ఏంటో తెలుసుకుందాం మనము. తర్వాత తొలి ఏకాదశి తెలుసుకుందాం. ఏకాదశి ఇవి సంవత్సరానికి ఇరవై నాలుగు ఉంటాయి, నెలకి రెండు ఏకాదశులు వస్తాయి. కాబట్టి వీటిని భక్తి మార్గం వాళ్ళు ఒక విధంగా, జ్ఞాన మార్గం వాళ్ళు ఒక విధంగా ఈ ఏకాదశి వ్రతాన్ని చేస్తారు. భక్తి మార్గం వాళ్ళైతే ప్రతి ఏకాదశికి కటిక ఉపవాసం ఉంటూ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ భజనలు కీర్తనలు చేసుకుంటూ ఆ రోజు జాగరణ, రాత్రి సమయంలో జాగరణ చేస్తూ ఆ ఏకాదశి వ్రతాన్ని కంప్లీట్ చేస్తారు. అదే జ్ఞాన మార్గంలో ఉన్న వాళ్ళు ఏకాదశి వ్రతాన్ని ఎలా చేస్తారంటే, ఐదు అంటే ఏకాదశి అంటే ఏంటో ముందు తెలుసుకుందాం. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఒక మనస్సు. అంటే ఈ ఐదు జ్ఞానేంద్రియాలు, ఈ ఐదు కర్మేంద్రియాలు పది, ఒక మనస్సు, మొత్తం కలిసి పదకొండు. అంటే ఏకాదశేంద్రియాలను నియంత్రణలో పెట్టుకొని, స్వాధీనంలో పెట్టుకొని పరమాత్మకి దగ్గరగా అంటే సాధన చేసే సాధకులు, ఈ జ్ఞాన మార్గంలో ఉండే ఈ సాధన చేసే సాధకులు ఎలా ఏకాదశి వ్రతాన్ని చేస్తారంటే, ఈ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఒక మనస్సు, ఈ మొత్తం పదకొండు ఏకాదశేంద్రియాలను స్వాధీనంలో పెట్టుకొని ఉపవాసం ఉంటారు. ఉపవాసం అంటే పరమాత్మకు దగ్గరగా, ఉప అంటే సమీపంగా, వాసం అంటే ఉండడం. అంటే పరమాత్మని నిత్యం స్మరిస్తూ, అనుక్షణం స్మరిస్తూ ఈ ఏకాదశేంద్రియాలను, ఈ పదకొండు ఇంద్రియాలను నిగ్రహించుకుంటూ స్వాధీనపరుచుకుంటూ, మనస్సే ప్రధానం కదా భగవంతుని చేరుకోవడానికి. ఆ మనస్సుకు ఎలాంటి ఈ విషయవాసనలు లేకుండా ఇంద్రియ నిగ్రహాన్ని పెట్టుకొని ఆ పరమాత్మని నిత్యం ధ్యానిస్తూ జపిస్తూ పరమాత్మని తెలుసుకునే ఈ ప్రయత్నమే ఈ ఏకాదశి వ్రతము జ్ఞాన మార్గంలో. చివరికి ఈ ఏకాదశి వ్రతం చేసిన సాధకులు, పద్ధతిగా సిద్ధాంతాన్ని పాటించి చేసిన సాధకుడు శీఘ్రంగా ఆ పరమాత్మని పొంది సిద్ధులవుతారు. అయితే ఇంకో విషయము, తొలి ఏకాదశి అంటే ఏంటి? ఇది శాస్త్రపరంగా కాకుండా సైన్స్ పరంగా కూడా మనం ఆలోచించాలి. తొలి ఏకాదశి అంటే ఇది ఆషాఢ శుక్ల ఏకాదశి రోజున వచ్చేది తొలి ఏకాదశి. అంటే ఇంతకు పూర్వము ఈ ఆషాఢ మాసంకి పూర్వము సూర్యుడి గమనము ఉత్తరాయణంలో ఉండే. ఇప్పుడు ఈ ఆషాఢ ఆషాఢ శుక్ల ఏకాదశి నుండి దక్షిణాయనం వైపు దక్షిణాయనం ఉంటది సూర్యుడి గమనం అని మన పెద్దలు చెప్పారు. అయితే ఇదొక్క సైన్స్ లో ఒక భ్రమ చూడండి, ఒకటి ఒకటి ఆలోచించాలి మనము. ఏమని, సూర్యుడు ఈ సృష్టికి, ఈ భూమండలానికి సాక్షాత్ కనిపించే దైవము. అయితే ఈ సైన్స్ పరంగా చూస్తే దీన్ని సూర్యగోళం అంటారు. అది ప్రకాశవంతంగా అక్కడే ఉండి achalamగా ఉండి తన ప్రకాశాన్ని సర్వజీవులకు అందిస్తుంది. కానీ భూమి ఏం చేస్తుంది? భ్రమిస్తుంది. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఇక్కడ మనం మనకు పెద్దలు ఏమని చెప్తున్నారు అంటే, సూర్యుడు అక్కడే ఉంటాడు, కానీ సూర్యుడు గమనం ఉత్తరాయణం నుంచి దక్షిణాయనం వైపుకి జరుగుతుంది అని అంటారు. కానీ ఈ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఈ తన చుట్టూ తాను తిరిగే ఈ భూమి, ఈ భూగ్రహము ఎలా అంటే కొంచెం వంపు తిరిగి ఉండే సమయం ఇది, దక్షిణాయనం అంటారు దీన్ని. అంటే సూర్యుడి గమనం దక్షిణాయనంలోకి ఈ, ఈ రోజు నుండి తొలి ఏకాదశి నుండి ప్రారంభం అవుతుంది. అంటే ఈ ఈ సమయంలో భూమి కొంచెం ఏటవాలుగా వంగి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. అంటే ఈ సమయంలో వాతావరణంలో, భూమండలంలో ఉన్న వాతావరణంలో మార్పులు అవుతాయి. అంటే పగలు రాత్రి పగళ్ళల్లో తేడా వస్తది. రాత్రి సమయాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సమయాలు ఈ సమయంలోనే వర్షాలు ఎక్కువ కురుస్తాయి. ఈ సమయంలో వర్షాలు ఎక్కువ కురవడం వల్ల ఎక్కువ వ్యాధుల బారిన పడతారు. ప్రతి జీవరాశులన్నీ ఈ వర్షాభావం వల్ల ఎక్కువ రోగాలు వస్తాయి. అకాల వర్షాల వల్ల, ఈ వర్షాల వల్ల వరదలు అవన్నీ వచ్చడం వల్ల కొన్ని అన్నిటికీ అన్ని జీవులకి ఆటంకమే కదా. అలాంటప్పుడు ఈ మానవ సమాజము ఒక పరిధిని ఏర్పరచుకుంది. ఏ విధంగా అంటే, ఇది వర్షాకాలం కాబట్టి మితమైన ఆహారం తినాలి, శుచి శుభ్రతతో ఉండాలి. ఈ ఇష్టం వచ్చినట్టు తింటే అది మనకు డైజెషన్, జీర్ణక్రియ, జీర్ణ వ్యవస్థ బాగుండదు. ఇది వర్షాకాలం కాబట్టి వ్యాధులు అంటే సూక్ష్మజీవులు పెరిగి పెద్దగా అయ్యే సమయం కాబట్టి ఇప్పుడు ఆహారాన్ని మితంగా తింటూ, స్వచ్ఛమైన శుభ్రమైన ఆహారాన్ని తింటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అలాగే దానితో పాటే భగవంతుణ్ణి ఆరాధన చేస్తూ బ్రతకమని మన పూర్వీకులు మనకి ఈ సిద్ధాంతాన్ని పెట్టారు. కానీ ఇక్కడ సూర్యుడి గమనం ఉత్తరాయణం, సూర్యుడి గమనం ఉత్తరాయణం నుంచి దక్షిణాయనం వైపు సూర్యుడి గమనం ఉంటుంది అనేది ఇది ఒక భ్రమ. ఎందుకంటే భూమి భ్రమిస్తూ మనల్ని భ్రమింపజేస్తుంది. ఇది భూ భ్రమణం, భూమి తిరుగుతుందే తప్ప సూర్యుడు తిరగడు. భూమి తిరగడం వల్ల భూ పరిధిలో, భూ వాతావరణంలో మార్పులు అవుతాయి కాబట్టి ఇది వర్షాకాల ప్రభావం కాబట్టి అన్ని రోగాలు వస్తాయి. కాబట్టి మన పూర్వీకులు శుచి శుభ్రతతో ఉండండి నిత్యం. ఎందుకంటే ఎప్పుడు మనకి ఏ ఆపదలు ఏ రోగాలు వచ్చి ఈ మానవ జన్మ అంటే ఎప్పుడు మరణం సంభవిస్తుందో తెలియదు. కాబట్టి పరమాత్మని ధ్యానిస్తూ, ఆ భగవంతుణ్ణి ధ్యానిస్తూ మితాహారాన్ని తింటూ ఆరోగ్యంగా ఉండండి అని బ్రతకమని మన పూర్వీకులు మనకు చెప్పారు. ఈ జ్ఞాన మార్గం వాళ్ళు ఏం చేయాలంటే ఈ ఐదు కర్మేంద్రియాలను, ఐదు జ్ఞానేంద్రియాలను, ఒక మనసుని, ఏకాదశేంద్రియాలను నిగ్రహించి స్వాధీనపరుచుకొని పరమాత్మను ధ్యానిస్తూ అనుక్షణం ఉండాలి. అంటే మనము మన మనస్సు రెండు పనులు చేస్తుంది, అస్తమానం సంకల్ప వికల్పాలు చేస్తుంది, మంచి ఆలోచిస్తుంది, చెడు ఆలోచిస్తుంది. కాబట్టి ఈ మనసుకు మంచిని అలవాటు చేసి ఏం చేయాలి, మనస్సుని అమనస్కం చేయాలి. ఈ జ్ఞాన మార్గంలో ఉన్న వాళ్ళు ఈ మనస్సుని అమనస్కం చేస్తే అప్పుడు మనకి పరమాత్మ పరమాత్మ తత్వాన్ని మనం అనుభవించవచ్చు, భగవత్ తత్వాన్ని మనం అనుభవించవచ్చు. ఈ మనస్సు భ్రమణం చేయకుండా ఉండాలి. ఎప్పుడైతే మనస్సు భ్రమణం చేస్తుందో మనం అన్నిట్లో భ్రమనే చూస్తాం. భ్రమమూలమిదం జగత్ భ్రమేణత్వం భ్రమేణాహం భ్రమేణోపాసకాజనః భ్రమమూలమిదం జగత్ అన్నారు. అందుకనే ఇది మొత్తం భ్రమ. ఎప్పుడైతే నీ మనస్సు ఆలోచన రహితమై నీ మనస్సు కదలని స్థితిలో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు భ్రమ తొలగిపోయి సత్యం బోధపడుతుంది. అంటే నీ మనస్సు ఎప్పుడు అమనస్కం అవుతుందో, నీ ఆలోచన నీ మనస్సు ఆలోచన రహితం ఎప్పుడైతుందో అప్పుడు భ్రమ తొలగి పరబ్రహ్మ లోపల ప్రత్యక్షం అవుతాడు అని దీని అర్థం. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాలని కామెంట్ రూపకంలో పంచుకోగలరు. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః.